Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది బాబాగారు మనకు అందిస్తున్న ఒక మంచి మాట. ఈరోజు మనం బాబాగారి మాటల్లో విందామండి. బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన విషయం చెప్పడానికి వచ్చారు. బాబా, నాకు అన్నీ కావాలి, నేను తాకిందల్లా బంగారంలా మారాలి, అంటే నేను ఏది చేసినా అందులో సక్సెస్ అనేది నాకు రావాలి. ఇది ప్రతి ఒక్కరు కూడా నా దగ్గర కోరుతూ ఉంటారు. అలాగే నా బిడ్డవైన నువ్వు కూడా కోరుతూ ఉంటావు. కానీ నేను నా భక్తులకు, నా బిడ్డలకు తప్పకుండా వారి వారి కష్టానికి మాత్రమే నేను ఫలితాన్ని ఇస్తాను. కష్టపడకుండా నిన్ను ప్రార్థిస్తాను, నాకు ఇచ్చేయంటే ఎలా తల్లి? నీ ప్రయత్నం అనేది ఉండాలి, నువ్వు కృషి చేయాలి, కష్టపడాలి, ఆలోచించాలి, శ్రమపడాలి. నీ వంతు కష్టం చేసినప్పుడే ఫలితం కూడా ఆశించాలి. అలా కాకుండా సముద్రం దగ్గర నిల్చుని నాకు అందులోని ముత్యాలు దొరకాలంటే ఎలా చెప్పు? కాళ్ళు కూడా తడవు బిడ్డ. సముద్రం దగ్గరికి వెళ్తేనే కాళ్ళు తడుస్తాయి. సముద్రం అందరికీ అన్నీ ఇస్తుంది. ఈత వచ్చిన వాడికి ముత్యాలు దొరికేలా చేస్తుంది. వల వేయటం వచ్చిన వారికి చేపలు దొరికేలా చేస్తుంది. కానీ నిలబడి చూసేవారికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. దూరంగా ఉంటే ఆ కాళ్ళు కూడా తడవు. ఆ ఇసుకలో కాళ్ళు కాలాల్సిందే. కాబట్టి ఎంత లోతుగా దిగితే అంత నాణ్యమైన విలువైన వస్తువులు దొరుకుతాయి. ముత్యాలు దొరికితే ధనవంతులవుతారు. చేపలు దొరికితే బతుకు తెరువుకు చాలు అనిపిస్తుంది. కానీ అలాగే నిల్చొని చూస్తే ఏమీ రాదు. అలాగే నీ ప్రయత్నం అనేది ఉంటేనే నీకు విజయం అనేది ఎవరైనా అందించగలరు. నీ సాయి కూడా అదే చెబుతున్నాను, నువ్వు ప్రయత్నించందే ఎవరు ఏదీ చేయలేరు తల్లి. నీ ప్రయత్నం ఉండే అసలు నువ్వు కోరుకోవాలి, నాకు గెలుపు కావాలి అని. విలువైన వాటిని దేవుడు నీకు ఇచ్చే ముందు కొంచెం ఆలస్యం చేస్తాడు, అలాగే నిన్ను శోధిస్తాడు. ఎందుకో తెలుసా? ఆలస్యం చేసే కొద్దీ నువ్వు ఎంత ఓపికగా ఉన్నావో, నీలోని ఓపిక వల్ల దానికోసం ఎంత ఆతృతగా ఎదురు చూస్తున్నావో అని భగవంతుడు నిన్ను కొంచెం పరీక్ష పెడతాడు ఆలస్య రూపంలో. ఆ ఆలస్యం నన్ను గ్రహించి వస్తుంది, నా పక్క భగవంతుడు ఇస్తాడు, నేను కృషి చేశాను, తప్పకుండా నాకు నా బాబా ఇస్తాడు అనే నమ్మకంగా ఎదురు చూసేవారికి తప్పకు తప్పకుండా ఆ విలువైన వస్తువు చేతిలో అందిస్తాడు. ఎందుకంటే దానిని పొందే అర్హత నీకు ఉందో లేదో తెలియాలి కదా. ఆ దాన్ని పొందిన తర్వాత దాన్ని నిలబెట్టుకుంటావా లేదా అనే విషయం కోసం భగవంతుడు ఇలాంటి చిన్న పరీక్షలు నీకు పెడుతూ ఉంటాడు. వాటిలో నీవు నెగ్గావో ఆ విలువైన ఎంత విలువైన వస్తువైనా నీకే సొంతం చేస్తాడు భగవంతుడు. మనిషికి కావాల్సింది ఓర్పు, సహనం, వీటితో పాటు మనశ్శాంతి. దానికోసం తప్పులు చేసుకుంటూ సంపాదించనవసరం లేదు. నిజాయితీగా ఉంటే మనశ్శాంతి తానుగా వస్తుంది, సంపాదన శాశ్వతంగా నిలుస్తుంది.
అసలు మనిషి ఎలా ఉండాలి? ఈ బాబాని కొలిచే ఈ సాయి భక్తులు ఎలా ఉండాలో తెలుసా? ఊరి చివర ఉండే మర్రి చెట్టులా ఉండాలమ్మా. మర్రి చెట్టు ఏం చేస్తుందో తెలుసు కదా? ఊరి చివర ఉన్న ఎండలో నడిచేవారికి నీడనిస్తుంది, వానలో తడిసేవారికి రక్షణగా ఉంటుంది. కానీ తనను గుర్తుంచుకోమని ఎప్పుడు కూడా మర్రి చెట్టు అడగదు. అది సాయం మాత్రమే చేస్తుంది. ఇతరులకి అండగా ఉండాలని మాత్రమే ప్రయత్నిస్తుంది. నీడనిస్తున్నాను, నేను నీకు రక్షణగా ఉంటున్నాను అని నిన్ను నా ఇంట్లో నాటుకో అని ఎప్పుడు కూడా మర్రి చెట్టు కోరదు. ఊరి చివరే ఉంటుంది, అందరికీ రక్షణ కల్పిస్తుంది. అలాగే నువ్వు కూడా నీకు వీలైనంత వరకు సహాయం చేయాలి. అంతేకాని ఇతరుల దగ్గర ఎప్పుడు కూడా నువ్వు చేయి చాచకూడదు. నువ్వు నలుగురికి పెట్టే స్థాయిలో ఉండాలి. ఆ ఆలోచన నీలో ఎలా ఉంటుందో భగవంతుడు కాలం నీకు అదే చేకూరుస్తారు. నలుగురు పెట్టే చెయ్యిలా నిన్ను గొప్పవానిగా ఉంచుతారు. సమాజంలో నిన్ను విలువగల వ్యక్తిగా గుర్తిస్తారు. ఇదే తల్లి నీ బాబా ఇచ్చే నీకు ఆశీర్వాదం. దీన్నే నువ్వు మనసులో నిలుపుకొని మంచి విలువైన మనిషిగా, గొప్ప మనిషిగా, నిజాయితీ గల మనిషిగా, ధర్మాన్ని పాటించే మనిషిగా ఉండు. ఇంతకన్నా ఈ బాబాకి సంతోషం ఏముంటుంది చెప్పు? ఇక మరొక ముఖ్యమైన విషయం నువ్వు తెలుసుకోవాల్సిందే ఏమిటో తెలుసా? ఎప్పుడైనా సరే ఎవరు సమాధానం అడిగినా ప్రేమతో బదులివ్వాలి. నువ్విచ్చే సమాధానం ఆ ఉనికిని బట్టే నీ వ్యక్తిత్వం ఏంటో తెలుస్తుంది. నీ గుణం, నీ మనసు ఎలాంటిదో తెలుస్తుంది. ప్రశ్న ఏదైనా సరే ప్రేమతో బదులనేదిస్తే మనం గడిపే ప్రతిరోజు ఇంకొంచెం ఆనందంగా, అందంగా గడిచిపోతుంది. నీ పరిస్థితిని ఎప్పుడూ ఎవ్వరూ ఆలోచించరు. నీ పలకరింపును మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. మంచిగా పలకరిస్తే నీ స్వభావం తెలిసి మంచి స్వభావం అని గుర్తుంచుకుంటారు. అదే మనిషి స్వభావాన్ని నిల నిలబెట్టే మాట తీరే బిడ్డ. ఆ మాట తీరును నువ్వెప్పుడు కూడా అనుకూలంగా, ఆప్యాయతగా ఉంచుకో. కాకి కోయిల రెండూ అరుస్తాయి, రెండూ నల్లగానే ఉంటుంది ఉంటాయి. రెండూ ఒకే రంగులో ఉంటున్నాయని కాకి కోయిలను మనం ఒకేలా చూస్తామా? కాకి కోయిల రెండూ అరుస్తున్నప్పుడు కాకిది గోల అంటాము, కోయిలదు పాట అంటాము. ఆలోచించు ఎందుకు అని. బదులిచ్చే విధానాన్ని బట్టే సగం ప్రపంచాన్ని మనం గెలవచ్చు. జీవితంలో నేను ఓడిపోయాను, అందరూ నన్ను మోసం చేశారు, నేను పడిపోయాను, నన్ను అందరూ తొక్కేశారు, ఇలా నువ్వు అపోహపడుతూ ఉంటావు కదా. ఆ అపోహలు ఏమీ వదిలేసేయి. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏమీ ఉండవు బిడ్డ. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు, ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్త పడాలో నేర్చుకుంటారు, ఇంకో మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు, మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక పాఠశాల. ఆ పాఠశాలలో నువ్వు ప్రతి ఒక్కటి నేర్చుకోవడమే ఉంటుంది. ఇతరులు మోసం చేశారా, ఒక్కసారి మోసపోతావు, రెండోసారి హుషారు పడతావు కదా.
జాగ్రత్త పడతావు కదా. ఇతరుల వల్ల నీ జీవితం కొంచెం పాడైపోయింది అన్నప్పుడు ఎక్కడ నేను తప్పు చేశాను అని సర్దిద్దుకుంటావు కదా. ఓడిపోయిన ప్రతిసారి ఈసారి ఎలా గెలవాలి అని ఆ ఓటమిలో ఉన్న తప్పులు నువ్వు సరిచేసుకుంటూ గెలుస్తావు కదా. ఒక్కసారి పడిపోయావా ఇక పడకుండా నేను గట్టిగా నిలబడాలి అనే ఆత్మస్థైర్యాన్ని నువ్వు నేర్చుకుంటావు కదా. గెలవాలని అనే తపన ఓటమి నేర్పిస్తుంది. మోసపోయినప్పుడు జాగ్రత్త ఎలా పడాలో మోసపోయినప్పుడు తెలుస్తుంది. ఎలా బాగుపడాలో చెడిపోయినప్పుడు తెలుస్తుంది. పడిపోయినప్పుడు ఎలా నిలబడాలి, జీవితంలో శాశ్వతంగా గెలవాలి, ఎలా గెలవాలి, నాకంటూ ఒక విలువను పెంచుకోవాలి అనేది జీవితం అనే ఒక పాఠం మాత్రమే నేర్పిస్తుంది. కాబట్టి ఇక్కడ నీకంటూ అన్నీ నేర్చుకోవడం మాత్రమే. ప్రతి ఒక్కటి నేర్చుకునే ఒక ఉద్దేశంతోనే నువ్వు చూడు. నీకు ఎవరి మీద ద్వేషం ఉండదు, ఎవరి మీద కోపం ఉండదు. నేర్చుకోవాలన్న తపన మాత్రమే ఉంటుంది. నేర్చుకోవాలన్న తపనతో నువ్వు జీవితంలో అన్నీ గెలుస్తావు, సంతోషంగా ఉంటావు. నీకని సమాజంలో గొప్ప స్థాయి విలువ అనేది ఏర్పరచుకుంటావు. నలుగురిలో మంచి స్థాయికి చేరి ఫలానా అనే ఒక విలువను నువ్వు పెంచుకుంటావు బిడ్డ. కాబట్టి ఇక ఎప్పుడు కూడా మోసపోయాను, ఓడిపోయానని చింతించవు కదా. చింతించే ముందు ఈ మాట గుర్తుపెట్టుకో, తప్పక గెలుస్తావు. లేచిన దగ్గరే నువ్వు గెలవాలి, ఓడిన దగ్గరే నువ్వు విజయాన్ని సాధించాలి. ఈ సాయి నీకు ఎప్పుడూ అండగా ఉంటాను. అందుకే నువ్వు నిరుత్సాహంగా ఉన్న ప్రతి ఒక్కసారి నీకు నా రూపంలో ఏదో ఒక మంచి విషయం తెలుస్తూ నిన్ను ఉత్సాహపరుస్తూ ఉంటాను. సొమ్మసిల్లని నీకు నీళ్లు చల్లి ఉత్సాహపరుస్తూ ఉంటాను. నా బాబా ఉన్నారనే ధైర్యం నీకు అనుక్షణం కల్పిస్తూ ఉంటాను. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.